జూలై తొమ్మిదవ తేదీ సిఐటియు మరియు ఇతర కార్మిక సంఘాలతో దేశవ్యాప్త సమ్మె జరుగుతుంది. ఈ సమ్మె ప్రధానంగా మోడీ అవలంబిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఈ సమ్మె జరుగుతూ ఉంది. ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్స్ని మోడీ తీసుకొని వచ్చాడు. ఈ నాలుగు లేబర్ కోడ్స్ యొక్క ప్రధాన ఉద్దేశం కార్మికుల్ని పెట్టుబడిదారులకి, కార్పొరేట్లకి బానిసలుగా మార్చేటువంటి ఈ లేబర్ కోడ్స్ని సిఐటియు పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉంది. కనీస వేతన చట్టం కానీ, ఉద్యోగ భద్రత కానీ, వీటితో పాటు గ్రాడ్యుటీ కానీ, క పని గంటల విధానం కానీ, వీటన్నిటిని కూడా కార్మిక వర్గం పోరాడి సాధించుకుంది. కానీ మోడీ వీటన్నిటిని రద్దు చేసి కార్పొరేట్లకి ఏదైతే లాభాలు చేకూర్చే అంశాలు ఉన్నాయో వాటిని బలవంతంగా కార్మికుల చేత రుద్దించాలని, కార్మికులను బానిసలుగా మార్చాలనేటువంటి ఈ లేబర్ కోడ్స్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ఈ సమ్మెని కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటా ఉన్నాం. కేంద్రంలో మోడీ తానా అంటే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు తందానా అంటా ఉన్నాడు. ఎనిమిది గంటల పనిని రద్దు చేసి పన్నెండు గంటలు చేయాలని చెప్పి మోడీ నిర్ణయిస్తే మిగతా రాష్ట్రాలన్నీ వాటిని వ్యతిరేకించాయి. కానీ ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు మంత్రిమండలి సమావేశం జరిపి ఈ రాష్ట్రంలో ఎనిమిది గంటల పనిని రద్దు చేసి పన్నెండు గంటల పనిని అమల్లోకి తీసుకొని వస్తామని చెప్పి తీర్మానం చేశారు. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. దీంతో పాటు విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటు పరం చేస్తానని చెప్పి మోడీ భీష్మించి కూర్చుంటే నేరుగా విశాఖపట్నానికి యోగా డే రోజు మోడీ వస్తే కనీసం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి విశాఖ ఉక్కును ప్రైవేటీకరించవద్దు అని చెప్పి ఎక్కడా కూడా మాట్లాడినటువంటి దిక్కుమాలినటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. దీంతో పాటు స్కీమ్ వర్కర్లకి యో యువగళం సందర్భంగా లోకేష్ కానీ, ఎన్నికల సందర్భంగా చంద్రబాబు నాయుడు కానీ హామీ ఇచ్చారు. స్కీమ్ వర్కర్ల జీతాలు పెంచుతాం, ఉద్యోగ భద్రత కల్పిస్తాం, గ్రాట్యుటీ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. తీరా వీళ్ళకి సంక్షేమ పథకాలను కూడా ఈరోజు వర్తించకుండా చేసినటువంటి పరిస్థితి. మొన్నటికి మొన్న తల్లికి వందనం పథకం కూడా అంగన్వాడీ వాళ్ళకి ఎవరికి కూడా వర్తించకుండా చేశారు. రెండో విడతలు ఇస్తామంటున్నారు. దాన్ని కానీ ఇవ్వకపోతే సిఐటియు తీవ్రమైనటువంటి ఆందోళన చేస్తుంది. స్కీమ్ వర్కర్లు అందరికీ ఇరవై ఎనిమిది వేలు కనీస వేతనం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఆగస్టు లోపల దీని మీద ప్రకటన రాకపోతే ఆగస్టు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా జీతాల పెంపుదల కోసం మా పోరాటం తీవ్రతరం చేస్తా అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. జూలై తొమ్మిదిన జరిగేటువంటి సమ్మెలో ఈ అంశాలన్నింటిని కూడా క్రోడీకరించి ఈ సమ్మె జరుగుతూ ఉంది. కాబట్టి కార్మికులందరూ జూలై తొమ్మిదిన దేశవ్యాప్త సమ్మెలో పాల్గొని జయప్రదం చేయాలని సిఐటియు నెల్లూరు జిల్లా కమిటీ నుంచి పిలుపునిస్తా ఉన్నాం. టీవీవి ప్రసాద్, సిఐటియు నెల్లూరు జిల్లా అధ్యక్షులు.
మిత్రులారా, జూలై తొమ్మిది దేశవ్యాప్త సమ్మె జరగబోతా ఉంది. ఈ సమ్మెకి కార్మిక సంఘాలు, అదేవిధంగా సిఐటియు ఏదైతే నాయకత్వం ఉందో వీరందరి యొక్క సమ్మెలో పాల్గొనాలా. అంగన్వాడీలు, అదేవిధంగా ఆశా వర్కర్లు, మధ్యాహ్న భోజన కార్మికులు, ఆటో వర్కర్లు వారి వారి సమస్యలు, హక్కులు సాధించుకునేదానికి ఈ యొక్క సమ్మెని జయప్రదం చేసేదానికి మనందరం కలిసికట్టుగా ఈ మండలంలో ఓ పెద్ద ఎత్తున ఆందోళన చేసి సమ్మెను విజయవంతం చేయాలా. అదేవిధంగా నిన్నటి రోజు ఈ మండలంలో ఉన్నటువంటి ఏదైతే రొయ్యల ఫ్యాక్టరీలు, అదేవిధంగా ఫుడ్ ప్రాసెసింగ్, రొయ్యలకు సంబంధించినటువంటి పిల్లల తయారీ కేంద్రాలు, వీటన్నిటిలో కూడా సమ్మెకు సంబంధించినటువంటి నోటీసులు ఇవ్వడం జరిగింది. జూలై తొమ్మిది దేశవ్యాప్త సమ్మెని వాళ్ళందరూ కూడా జయప్రదం చేసేదానికి అక్కడ కార్మికులు కూడా స్వచ్ఛందంగా మేము పాల్గొంటామని చెప్పి తెలియజేయడం జరిగింది. వారందరితో కూడా మేము మా మాట్లాడడం జరిగింది. ఆ యొక్క సమ్మెని విజయవంతంగా ఈ మండల సిఐటియు నిర్వహిస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ సిఐటియు మండల కార్యదర్శి మారుబోయిన రాజా.
నెల తొమ్మిదవ తేదీ దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు కార్మిక చట్టాలను నాలుగు కోళ్లుగా మార్చిన దాని మీద దేశవ్యాప్తంగా అందరు కార్మికులు ఈ సమ్మెలోకి వెళ్తున్నారు. అదేవిధంగా స్కీమ్ వర్కర్లకు సంబంధించి కూడా కనీస వేతనం లేదు, పని భద్రత లేదు, సెలవులు లేవు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు, కనీసం బాగలేకపోతే ఒకరోజు సెలవు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్న స్కీముల్లో పనిచేసే వాళ్ళు అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం, వివోఏలు, ఆర్పీలు అందరూ కూడా మాకు సుప్రీంకోర్టు చెప్పినట్టు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలా, పని భద్రత కల్పించాలా, మమ్మల్ని కార్మికులుగా గుర్తించాలని నినాదంతో ఈరోజు స్కీమ్ వర్కర్లు కూడా వాళ్ళ పని వదిలిపెట్టి ఆ రోజు జీతం కట్ అయినా పర్వాలేదు, మాకు పని భద్రత కావాలని చెప్పేసి ఈరోజు అందరూ కూడా సమ్మెలోకి వెళ్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి సిఐటియుగా మేము నెల్లూరు జిల్లాలో కానీ అదేవిధంగా టీపీ గూడూరు మండలంలో కానీ అన్ని కార్మిక సంఘాలు కలుపుకునే ఏకతాటిపైన ఈ సమ్మెను జయప్రదం చేసేదానికి మేము అందరం కూడా కృషి చేస్తున్నాం. కాబట్టి కామ్రేడ్స్ లేట్ అయింది, ఎందుకంటే నేను మాత్రం ఐదు గంటలకే తీసుకున్న మెసేజ్, నాలుగు యాభైకి వచ్చిన.